రాయలసీమలో బలిజలను రాజకీయంగా ఎదగకుండా అణగదొక్కుతున్నారని, కూటమి ప్రభుత్వం అధికారంలో నిలిచేందుకు శక్తి సామర్థ్యాలు వినియోగించామని బలిజ నేతలు పలువురు అభిప్రాయపడ్డారు. ఇరవై శాతం జనాభా ఉన్న తమకు దామాషా ప్రకారం వాటా ఇవ్వాలన్నారు. అందుకు అవసరమైతే బల ప్రదర్శన నిరూపించుకోవడానికి తాము సిద్దమన్నారు. కర్నూలు జిల్లా బలిజ సంఘం మరియు రాయల్ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ రూపా ఆధ్వర్యంలో హోటల్ డీవీఆర్ మ్యాన్షన్ నందు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఆళ్లగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా పదవి చేపట్టబోతున్న ఆళ్లగడ్డ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మైలేరి మల్లయ్య సతీమణి సురేఖ, ఉలిందకొండ సింగిల్ విండో చైర్మన్ యుద్ధం వెంకటరమణలకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ఇరువురు నేతలను ఘనంగా సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు జనసేన నాయకురాలు రేఖా గౌడ్ ప్రత్యేక దిక్సూచిగా నిలిచారు.
వచ్చేసినటువంటి మా బంధుమిత్రులు, ఇక్కడికి వచ్చిన వారికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు పెద్దలు మాకు ఈ రోజు నేర్పించింది ఏంటంటే, చిన్నప్పుడు పాఠాలు చెప్పి బల్లో ఎలా నేర్పిస్తారో మీరు పెద్ద అందరూ కొన్ని అనుభవాలు చెప్పడం చాలా సంతోషం. అయితే మనకున్నంత ప్రోత్సహించి ఊరిని కాపాడుకుంటూ వస్తున్నందుకే ఈ రోజు నాకు ఎమ్మెల్యే గౌరవ నేను చెప్పి మా ఊర్లో ఎలా ఇట్లా ఇట్లా మనం సహకరించాలంటే ఈ పాండ్యం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇచ్చింది మా ఊరే. పదమూడు వందల ముప్పై మూడు మెజార్టీ ఇచ్చి నాకు ఎమ్మెల్యే గారి దగ్గర మంచి స్థానం వచ్చినందుకే ఈ రోజు నాకు ఎమ్మెల్యే గారు కూడా ఈ సొసైటీ చైర్మన్గా ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అలాగే ఇంతే కాదు, కనీసం ఇప్పుడు మనకు పెట్టిన పీ ఫోర్ విధానం పెట్టారు. పీ ఫోర్ విధానం వచ్చేసి ఒకరిని ఒకరు ఆదుకోమని, అంటే పేదవాళ్ళు ఉన్నవారిని ఆదుకోమని. కానీ అదొక్కటే కాదు, పీ ఫోర్ అనేది మేము నా నేను పుట్టినప్పటి నుంచి నేను చాలా చిన్న వయసులో నేను ఓన్లీ వీడియో కెమెరా తీసేవాడిని. ఇది నా జీవితంలో చాలా చిన్న వీడియో కెమెరా రెండు వందలు పెట్టి వీడియో కెమెరా పోయేవారు. నేను ఆ రోజు నుంచి ఒకటి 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 చిన్నగా బిజినెస్లో వెనక్కి రాకుండా, అలాగని సమాజంలో సేవలు తక్కువ చేయకుండా సమాజ సేవ బిజినెస్ సమానం చేసుకుంటూ వచ్చి చిట్ట చివరకు లాస్ట్కి మన రామకృష్ణ సార్ దగ్గర చిన్న ల్యాండ్ కొట్టాను, కొట్టకాల దగ్గర ఉన్న ఒక ల్యాండ్ కొని ఈ రియల్ ఎస్టేట్ మొదలుపెట్టి ఈ ఆటోమేటిక్ వెళ్తామని సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన రూపా గారి గారికి నా యొక్క ధన్యవాదాలు. మీరు ఇక్కడికి వచ్చేసి ఇంత టైం కేటాయించిన నా బంధువర్గులకు కూడా ధన్యవాదాలు.
బలిజలమంతా కలిసి కలిసికట్టుగా కృషి చేయడం వల్ల ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. దానికి ప్రతిఫలంగా ఉమ్మడి కర్నూలు జిల్లా ఈరోజు పాణ్యం నియోజకవర్గంలో కల్లూరు మండలంలో ఉలిందకొండ సింగిల్ విండో చైర్మన్ గా యుద్ధం వెంకటరమణ గారిని నియమించేందుకు పాణ్యం శాసనసభ్యురాలు శ్రీమతి గౌరు చరితమ్మ గారికి, అలాగే సీనియర్ నాయకులు గౌరు జనార్దన్ గౌరు వెంకటరమణ గారికి, అలాగే యువనేత జనార్దన్ రెడ్డి గారికి, అలాగే ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి భూమా అఖిలప్రియ గారికి ఈరోజు ఆళ్లగడ్డ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా శ్రీమతి సురేఖ గారికి అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా బలము, మా బలహీనతను మీరు ఈరోజు చూసుకోవాల్సిందిగా, ఈరోజు మా బలాన్ని లెక్కించి ఈరోజు మా బల ప్రదర్శన మీరు చూడాలనుకుంటే మేము చూపించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి.
సంఘం అధ్యక్షులుగా ఉన్నాను. ఈరోజు మన కూటమి ప్రభుత్వానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఆళ్ళగడ్డలో మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక మహిళను నియమించి పవన్ కళ్యాణ్ గారు ఒక మహిళలకు తగిన ప్రాధాన్యం ఇస్తున్నాము జనసేన అని కూడా ఒక సంకేతం పంపించారు. అలాగే ఆ పదవి రావడం.
తెలుగుదేశం అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోడీ గారికి, ఉమ్మడి ఉమ్మడి పార్టీ అందరికీ కూడా మా రోపా తరఫున, కర్నూలు జిల్లా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.